గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం అరచేతిలో వైకుంఠం చూపించిందని ఎక్సైజ్ శాఖ మంత్రి jupally krishna rao అన్నారు. టీవీలు, పేపర్లలో కోట్ల రూపాయల యాడ్లు కుమ్మరించి ప్రజాధనం దుర్వినియోగం చేశారని ఆయన అన్నారు. ఆదివారం మహబూబ్ నగర్లో జరిగిన ఉమ్మడి జిల్లా గౌడ సంఘం ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిని గెలిపించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం గీత కార్మికులకు అండగా ఉంటుందని, గీత కార్మికుల బతుకులు దయనీయంగా ఉన్నాయని, వీరి గురించి గత ప్రభుత్వాలు పట్టించుకోలేదని ఆయన అన్నారు. కళ్ళు అంటే చిన్న చూపు అక్కర్లేదని, స్టార్ హోటళ్లలో సైతం స్వచ్ఛమైన కళ్ళు విక్రయించేందుకు కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈత వనాలను పెంచేందుకు 5 ఎకరాల స్థలాన్ని ఇప్పించేందుకు కృషి చేస్తానని మంత్రి అన్నారు.
అనాదిగా వస్తున్నటువంటి వృత్తి కళ్ళు గీత. కానీ ఈనాడు పాపం దశాబ్దాల నుంచి ఆ చెట్లు గీసి గీసి పాపం కొందరికి వాళ్ళ యొక్క పరిస్థితి దీనావస్థలో ఉన్నది. అనారోగ్య పరిస్థితులు కావచ్చు, రకరకాల చెట్ల పరిస్థితులు చాలామంది. సో వాళ్లకు ఉపాధి, అలాగే పెన్షన్ రూపాన గతంలో ఉన్నదానికంటే పెంచేటువంటి కార్యక్రమం ఇప్పటికే 6 గ్యారంటీలు అది కూడా ఒక భాగం ఉన్నది. ఈ యొక్క కళ్ళు అంటే ఇలా కొన్ని సర్కిల్ ఏదో దాన్ని ఏదో రకంగా చూస్తూ ఉంటారు. ఈత వనాల్ని పెంచాల్సిన అవసరం ఉంది, కళ్ళు గీయాల్సిన అవసరం ఉంది. స్టార్ హోటల్లో కూడా ప్యూర్ కళ్ళును పెట్టి మార్కెటింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని మరి చిన్నగా చూడాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఏదైతే అపోహ ఉందో ఆ అపోహ పోవటం కోసం ఈనాడు ఈ ఈత వనాలతో పాటు కూడా ఖర్జూర వనాలను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. అట్లాగే తాటి చెట్ల కళ్ళు వస్తుంది. ఎన్ని రకాల కళ్ళు ఉంటే, ఎన్ని పద్ధతులు ఉంటే వాటి అన్నింటిని కూడా అవలంబించే కార్యక్రమం చేసి గౌడ సోదరుల యొక్క ఆదాయాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. అట్లాగే నీర అంటే ఈత చెట్ల ద్వారా వచ్చే నీర కావచ్చు, ఖర్జూర చెట్ల నీర కావచ్చు, ఈ నీరును కూడా ఒక ప్రొడక్షన్ పెంచే కార్యక్రమం చేసి హైదరాబాదులో అన్ని ప్రధాన ప్రాంతాల్లో కూడా వాటిని కూడా మార్కెట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం కూడా గతంలో ప్రభుత్వ భూములు ఈ ఈత చెట్ల వనం పెంచడం కోసం ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ప్రభుత్వ స్థలాల్లో 5 ఎకరాల భూమి ఇవ్వడానికి కూడా జీవో ఉంది. ఇప్పటికైనా మీరు మీ ప్రాంతాల్లో ఎక్కడైనా నిరుపయోగంగా ఉన్నటువంటి భూమి ఉన్నా కూడా వాటిని కూడా తీసుకునే కాలం చేద్దాం. ఎక్కడ వనరులు ఉంటే, అవకాశాలు ఉంటే కొనేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. అన్ని చోట్ల సాధ్యం కాకపోవచ్చు, కానీ వీలైనంత మేరకు మరి దాని ద్వారా కూడా ఈ ఒక పెంచి పోషించే కార్యక్రమం చేసి ఈ యొక్క గౌడ సోదరుల యొక్క ఆదాయాన్ని పెంచాల్సిన అవసరం ఉందని చెప్పి మనవి చేసుకుంటూ,
రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గౌడ జాతి తలెత్తుకు తిరిగేలా తన వంతు పూర్తి సహకారాన్ని అందిస్తానని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి వంశీ చంద్రెడ్డిని గెలిపించాలని పొన్నం ప్రభాకర్ గౌడ్ పిలుపునిచ్చారు. ఉమ్మడి జిల్లా గౌడ సంఘం ఆత్మీయ సమ్మేళనంలో జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు ఆనంద్ గౌడ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా నుండి గీత కార్మికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.